మేము కంటోన్మెంట్ వాసులము. మన కంటోన్మెంట్ మన వన్ ఫిఫ్టీ డివిజన్లో ఉంటాము. నా పేరు పిట్ల నాగేష్. మన ఈ ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, ఈ ఎలక్షన్స్లో మనకు నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రధానమంత్రి, మన ప్రధానమంత్రి, దేశ ప్రధానమంత్రి మన eatala rajender గారిని మాకు ఎంపీ అభ్యర్థిగా మాకు ప్రకటించినందుకు మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. హ్యాపీగా ఫీల్ అయిపోయి ఇమీడియట్గా ఎప్పుడెప్పుడు మా కాన్స్టిట్యున్సీకి వస్తాడు, వచ్చి తిరుగుతాడని చూస్తున్నాము. తను తను వచ్చినా రాకున్నా మేమే eatala rajender అనుకొని ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసుకుంటా భారీ మెజారిటీతో భారీ భారీ మెజారిటీతో మేము మన ఈటల రాజేందర్ని గెలిపించి అతన్ని మన నరేంద్ర మోడీ గారికి కానుకగలాగా మేము డెఫినెట్లీగా మేమందరం ప్రజలంతా మేమంతా డిసైడ్ చేయడం జరిగింది కంపల్సరీగా మేము. ఎందుకంటే మా eatala rajender అన్న ఎన్ని సేవలు చేసిండు, తెలంగాణ తెచ్చిందే మా eatala rajender అన్న. ఆయన ఆయనకు మాకు ఏదైతే మేము ఓయూలో మేము ఎన్ని యుద్ధమాలు ఉద్యమాలు చేస్తుంటే ఎన్ని ఉద్యమాలు చేస్తుంటే మేము మా జూబ్లీ బస్ స్టేషన్ దగ్గర ఉద్యమాలు చేస్తుంటే పోలీసులు మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లలో పెట్టడం జరిగింది. మా మీద కేసులు పెట్టడం జరిగింది. బెయిల్ల కోసం అంటే బెయిల్లు కూడా ఆయన ఇల్లులు అమ్ముకొని మాకు బెయిల్లు ఇచ్చి మమ్మల్ని బయటికి తీసుకురావడం జరిగింది. ఈ ఆయన చేయడం స్ఫూర్తితోనే మేము ఇంకా ఉద్యమాలు చేయగలం అంటే దాని అర్థమైంది, ఆయన సపోర్ట్ లేకపోతే తెలంగాణ వస్తుండేనా? కాబట్టి తెలంగాణ తెచ్చింది కూడా మా eatala rajender అనే. కాబట్టి ఆయన దాంతోపాటు దాని తర్వాత అధికారంలో ఉన్నప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ లాగా పనిచేయడం జరిగింది. కరోనాలో మన తర్వాత ఆరోగ్య మంత్రిలాగా ఆరోగ్య మంత్రిలాగా పనిచేయడం జరిగింది. ఆరోగ్య మంత్రిలా పనిచేసినప్పుడు మన eatala rajender అన్న మీకు తెలియాలి, ఫస్ట్ ఫస్ట్ కరోనా పేషెంట్ అనేది మనకు యూఏఈలో అయింది. అక్కడి నుంచి బెంగళూరు వచ్చిండు. బెంగళూరు నుంచి తను తీ తీసుకొచ్చి మన ఇక్కడ కంటోన్మెంట్కే తీసుకురావడం జరిగింది. కంటోన్మెంట్ వాసి కాబట్టి మహేంద్ర హిల్స్లో అతని దగ్గరికి మొత్తం దేశంలో ఎవరున్నా మన హాస్పిటల్ నుంచి డాక్టర్స్ పోవడమైనా ఎవరైనా పోవాలంటే జంకుతుండే, వాళ్ళందరికీ ధైర్యం చెప్పనికి ఫస్ట్ అతనే ముందుకెళ్ళి ఆ పేషెంట్ని కలిసి మొత్తం మొత్తం ఉన్న మన డాక్టర్స్ని అందరికీ కూడా ధైర్యం తెప్పించి ప్రతి ట్వంటీ ఫోర్ అవర్స్ ఈవెన్ అప్పుడున్న ప్ర సీఎం కూడా ఒక్కరోజు కూడా ఒక పేషెంట్ తిరగనికి రాలేదు. ఈ కేటీఆర్ అయినా కానీ ఎవరైనా ఎక్సెట్రాలు ఎవ్వరు కూడా రాలేదు. కానీ ఈయన తెలంగాణ మొత్తం అన్ని హాస్పిటల్లో ఉన్న నర్సులు డాక్టర్లకు ధైర్యం తెప్పించి ధైర్యం తెప్పించి వాళ్ళందరికీ అండగా నిలబడ్డాడు, నేనున్నా అని చెప్పి ప్రజలలో. అదంతా మేము మర్చిపోం. మర్చిపోకుండా కంపల్సరీగా మేము మా ఓటును అనేది మేము చూపిస్తాం, ఎట్లా మేము భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి మీ ద్వారా మేము అందరికీ తెలియజేస్తున్నాను.